ఓం సాయి మాస్టర్ ఓం ఛాయ్ మాస్టర్ ఓం సాయ మాస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పన్నెండవ తేదీ పన్నెండవ తేదీ మిత్రులార ఇప్పుడు సిర్దిలో నుంచి బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో ఈరోజు శ్రావణ సోమవారం సందర్భంగా మహాదేవుడి చిత్రపటాన్ని సమాధిపై ఉంచి మహాదేవునికి హారతి ఇచ్చారు ఆ తర్వాత బాబా హారతి చేస్తూ ఉన్నారు మారేడు దళాల మాలతో అలంకరించారు